గోపాల గోవింద మురళీ గోపాల, నీలాంజల సుందర నీల శ్యామ మోహన మాయా మురళీధర.
మంత్రానాం దైవం తై మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ బ్రాహ్మణ ఆ మంత్రాన్ని విజ్ఞాపన చేసి స్వామికి అర్చన, అభిషేకము, నైవేద్యము మూడు. అభిషేక, అర్చన, నైవేద్యాలు. యంత్రాన్ని పెట్టారు స్వామివారి కింద, మీకు ఎవరికి కనబడదు. అష్టాక్షరి మంత్రంతో కింద పెట్టారు, పైన స్వామివారు ఉన్నారు. ఆ యంత్రాన్ని ఆటోమేటిక్గా ఆ యంత్రానికి శక్తి వస్తుంది. ఆలయం అనగానే ఏదో ఉత్తగానే కట్టినా అయిపోయిందని కాదు. ఈ రోజు విశ్వవ్యాప్తంగా ఇన్ని ఆలయాలు ఇన్ని ఉన్నాయని అంటే భక్తి చేతనో, భయం చేతనో, భావం చేతనో, కీర్తి చేతనో, ఏదో ఒక చేత. మూలాధారం ఏంటంటే ఏంటంటే ధర్మం. ధర్మాన్ని మీరు ఆచరించండి, నా మాట మీరు స్వీకరించండి, మిమ్మల్ని అందరినీ నేను స్వీకరిస్తా అని చెప్పినారు. చదవమన్నారు. కానీ భగవద్గీత అందరికీ భయం అని చెప్పిన స్టిక్కర్లు వచ్చినాయి, అది తప్పు. అది చేసేది నేను కాదు, ఏది నాది కాదు.
మహాద్వారాయ ధీమహి తన్నః షోడశోపచారానాయ రక్షాసూత్ర యజ్ఞోపవీత అధిష్టాన దేవతాః సుప్రీతాః సుప్రసన్నాః వరదాః భవంతు. సహస్రశీర్షాయ సుగంధక్షీరామ కృష్ణవరప్రద నమోస్తుతే. అపరదైత్యయక్షరాక్షస భోగపిశాచ సిద్ధయోగినే భాగినే బ్రహ్మరాక్షస వినాయక పూతనారేవదేశం
మద్భక్తి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు చితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తేస్తు ఋషిపూర్వజ. ఇక్కడ ఎవరైతే విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ చేతిలో పుష్పాలను పట్టుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా నమస్కారం చేసుకొని జరిగేటటువంటి ఈ యొక్క గోదా రంగనాథ స్వామి కళ్యాణానికి స్వామివారిని వేయించేసి దాన్ని యజ్ఞోపవేతాన్ని అన్ని కూడా స్వీకరించమని.
స్వామివారికి యజ్ఞోపవీతం, రక్షాబంధన, యజ్ఞోపవీతం అయిన తర్వాత అమ్మవారి రక్షాబంధన కట్టడం అనేటువంటి జరుగుతుంది. ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా పిల్లవాడికి పాద ప్రక్షాళన చేసిన తర్వాత వివాహంలో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేద శాఖాధ్యాయిని
నామకారప్రణ ఆయోగం విదారిషత్ యన్మదనామతవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మదనో మదవ్యేన పరమేన్నాద్య.
జనిత్వా కేనాపి పాద్య విశేషేణ ఇదానీం మనుష్యజన్మ ప్రాప్తవతః కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః కైంకర్యరూపం కన్యాదాన అహం కరిష్యే. గవాం అంగేషు చతుర్దశ యస్మాత్ తస్యాః ప్రధానేన అతః శాంతిం ప్రయచ్చ మే. హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం విభావసో అనంత భూ భూమిః వరాహేణ సముద్భృత యస్మాత్ తస్యాః ప్రధానేన అతః శాంతిం ప్రయచ్చ మే. సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ హిరణ్య.
తస్యా శ్రీహరి పాద పంకజ భవ కుర్యా సదా మంగళ. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, నానాగంధతనయా నారాయణ.
సమర్పణ చేసుకోండి అమ్మా. స్వామివారికి ముట్టించి అమ్మవారికి సమర్పణ చేయండి. అమ్మవారికి ముట్టించి స్వామి
ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
గోవిందా. కమై కమలారహిత నపరం కలయే కలవేణుగోపాల సతివల్లభికా సుఖద వసుదేవ సుత పరం కలయే. క్షేత్ర విభూషితస్య శ్రీమతో వేంకటాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణాంక సాక్షాత్ శ్రీవత్సవక్ష శ్రీమంగళాయ పరివేశ శ్రీరంగేశాయ మంగళం. స్వస్తి.
మహాలక్ష్మీ మాతా కీ. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ.
అయిన తర్వాత మాలధారణ జరుగుతుంది. మాలధారణ అయిన తర్వాత లోకరక్షణ హేతునా కండివ శరదాం సదా గోవిందా. తర్వాత మాలల మాలాధారణ మాల సమర్పణ ఉంటుంది. చరణాంక సాక్షాత్ శ్రీవత్సవక్ష శ్రీరంగరాజ పరివేశ శ్రీరంగరాజ మంగళ.
மாலை மாற்றினாள் கோதை, மாலை மாற்றினாள், மாலை மாற்றினாள் கோதை, மாலை மாற்றினாள். மாலடைந்து மதிதரன் மாலை மாற்றினாள், மாலடைந்தரன் மாலை தையலாய் தையலாய் மாமலர் மாலை மாற்றி கோதை மாலை.
గోవిందా.
అనాథ రక్షక ఆపద్బాంధవ.
ఇది ఎవరు అనుకుంటారు? పాలు వస్తుంది, అందుకని వాళ్ళు వేస్తా వేస్తా మళ్ళీ మీరు తెచ్చియాలి, మీరు చేసుకోవాలి.
సెక్రటరీ గారు.
నిలబడాలి, నిల్చో. అర్చన తర్వాత అందరికీ మంగళాక్షతలు.
ఏర్పాటు చేసినందుకు భోజనాది కార్యక్రమం తర్వాత ఉంటుంది. అందరూ కూడా కార్యక్రమం చివరికి వచ్చింది. అందరు నిశ్శబ్దంగా ఉండాలి. అమ్మవారిని దర్శనం చేసుకోండి. శ్రీమతి విష్ణు చిత్తాయి మనోనందనయేతవే నందనందన సుందరి శ్రీ గోదాయి నిత్యమంగళ శ్రీరంగరాజ హరిచందన యోగ దృష్ట్యా సాక్షాత్ క్షమాం కరుణే శ్రీ విష్ణు చిత్తకులనంద సాక్షాత్ క్షమాం కరుణయామి మాం గోదామనన్య శరణం శరణం ప్రపద్యే.
మోద ప్రమోద ఆనందః పుష్పయోర్నై తత్సవః శుక్లేన కావ్యస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగృహే మనసశ్చిత్తమాకూతిం వాచ సత్యమధీమహి పశూనాగం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం వయ. ఆదిత్య సత్యమామితి ఆపస్సత్యమాపరన్ యశో యజ్ఞస్య దక్షిణాః. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా గోదారంగనాథ పెరుమాళ్ళకు అక్షతలు పోసుకోండి. అందరు కూడా చెప్పండి. ప్రజామే కామః సమృద్ధ్యతాం.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమతే విష్ణు గోవింద.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాన్ పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
రావాలంటే మా నామానికి ఓ మీరు ఓం శ్రీ గోదాదేవి నమః అనాలి. అలా నూట ఎనిమిది నామాలు నేను చెప్తాను, పెద్ద పెద్దగా ఉంటాయి. ఓం శ్రీ నమః. ఓం ధనుర్ప్రభాసిన్యే నమః. ఓం భక్తనాథ శ్రీలక్ష్మీ నమః. ఓం శ్రీకృష్ణేశ్వరాయ నమః. ఓం అన్యోన్యావిభవాయ నమః. ఓం రమ్యాయ నమః. ఓం ధనుర్మాసప్రదాయ నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. నమః. ఓం దేవసోద విహారిణ్యే నమః. ఓం ఓం తేజస్వియోగ పాదోంగుళితపూజితాయ నమః. ఓం మీనకేతన తోణీరచారజంగ విరాజితాయ నమః. ఓం కపిలసుజాల యుగ్మార్యాయ నమః. ఓం పునరంబావశక్తికాయ నమః. ఓం విశాలజగుణాయ నమః. ఓం వీరసుశ్రోణ్యే నమః. ఓం మణిమేఖలాయ నమః. ఓం ఆనందసాగరావర్తకం వీరాంబోయనాభికాయ నమః. ఓం భాస్వతరత్రికాయ నమః. ఓం శారదికత్పూర్ణమావదరే నమః. ఓం నవమల్లి రోమరాజ్యే నమః. చెప్పండి అందరూ కూడా. వంగక్కడాల్ కళైంద మాధవనై కేశవనై శ్రీమచ్చే విష్ణు చిత్తార్యై మనోనందన హేతవే నందనందన సుందరి గోదాయే నిత్యమంగళ. ఈ రోజున శ్రీ గోదా కళ్యాణోత్సవ కార్యక్రమం ధనుర్మాసోత్సవంలో చిట్ట చివరిగా తంతు కార్యక్రమం కళ్యాణం. రంగనాథుడిని అమ్మవారు చేరిన రోజు ఈ కళ్యాణ తంతు కార్యక్రమం అది ఈ రోజున జరిగినటువంటిది. వంగ కడల్ కడైంద మాధవనై కేశవని, మాధవుడిని ఆరాధించాలి తప్ప ఇంకా ఏది లేదు అనేటువంటి ఇది చేత అటువంటి యొక్క రంగడైనటువంటి యొక్క రంగనాథుడిని నామం చేత ఆరాధించి ముప్పై రోజుల వ్రతాన్ని ఆచరించి తాను భగవంతుడి లోపల ఐక్యమైనటువంటి యొక్క రోజు ఈ రోజు కాబట్టి భక్తులందరి చేత కూడా అమ్మవారికి ఈ కళ్యాణ తంతు కార్యక్రమాన్ని అక్షతారోపణ, మాలాధారణ, మాంగళ్యధారణ, కన్యాదానము అన్ని కూడా సమర్పణ చేయడం జరిగింది. ఆచార్య ముఖతః ఇటువంటి కార్యక్రమాలన్నీ ఈ రోజుతో సమాప్తమైనవి. ఈ కార్యక్రమాన్ని పొంగుపట్టాలని ఆచరించిన వారు, చూసిన వారు, వచ్చిన వారికి అందరికీ కూడా అమ్మవారి యొక్క ఇది కలుగుతుంది. దీనికి ఆచరించడం అంటే నెయ్యన్నో పాలన్నో నాట్కాలేనండి. నెయ్యి, పాలు, నీరు, పాడి పంట అంతా కూడా దేశమంతా కూడా సుభిక్షంగా ఉండటానికి ఎంతో ఉపయోగపడేటువంటి యొక్క వ్రతము ఈ ధనుర్మాస వ్రతము అంత్యమోపాయ చివరిగా భగవంతుని పొందేటువంటి ఒక మార్గం కూడా ఈ ధనుర్మాస వ్రతానికే ఉన్నది అని చెప్పడంలో ఎటువంటి సంశయం లేదు. ఇటువంటి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించిన వారు, వచ్చిన వారికి, చూసిన వారికి అందరికీ స్వామివారి అమ్మవారి యొక్క ఇది కలుగుతుంది. గోవింద గోవింద గోవింద. ఈ ఆధ్యాత్మిక శోభాయ కార్యక్రమాన్ని ప్రచారం చేసేటువంటి యొక్క మీ టీవీ ఛానల్ వారికి, మీ యాజమాన్యానికి, మీకు అందరికీ కూడా స్వామివారి యొక్క ఇది కలగాలని. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధయేర్తిరా శ్రీ వెంకట నివాసాయ శ్రీ శ్రీనివాసాయ మంగళ.
పేరు?
నా పేరు రాజేశ్వరి. మేము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ద్వారాగా ఇక్కడికి సేవకు వచ్చాము. మాది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్. తెలంగాణలో ఉన్న అన్ని టెంపుల్స్లకి సేవకి వెళ్తూ ఉంటాము. ఇక్కడ కూడా చైర్మన్ సార్ మమ్మల్ని రిక్వెస్ట్ గా పిలిస్తే మేము సేవ చేయడానికి వచ్చాము.
అంటే ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారండి?
నేను పదకొండు సంవత్సరాల సీనియారిటీ నాది సేవకి.
ఎక్కడ నుండి వస్తున్నారు?
మాది ఇక్కడ దేశాయిపేట. ఈ టెంపుల్లో ఏ సేవలు జరిగినా, ఏ పూజలు జరిగినా నేనే వస్తుంటాను సేవకి.
ధనుర్మాస ఉత్సవాలు గత నెల పదహారున స్టార్ట్ అయ్యి ఈరోజు దిగ్విజయంగా ముగించుకున్నాము. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం తిరుపావైకి సుమారుగా ఇరవై నుండి ముప్పై మంది మహిళలు ప్రత్యేకంగా తప్పకుండా వచ్చి ఆ, పాట పారాయణం చేశారు. అలాగే ఈ నెలలో వైకుంఠ ఏకాదశి, తర్వాత అధ్యయనోత్సవాలు, వెంకటేశ్వర వ్రతము, కూరాటోత్సవము, నీరాటోత్సవము మొదలగు కార్యక్రమాలు అన్ని చాలా వైభవంగా జరుపుకున్నాము. ఇందులో చివరి ఘట్టమైన ఈ ఆ, గోదా కళ్యాణము ఈరోజు చాలా ఆ, అంగరంగ వైభవంగా జరిగిందండి. భక్తులు కూడా సుమారుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది భక్తులు వచ్చారు. మీడియా వాళ్ళకు కూడా చాలా కవర్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే మా ఆలయంలో ప్రతి కార్యక్రమం చాలా భక్తుల సందడితో చాలా బాగా జరుగుతుంది. ఈరోజు అందరికీ ఒక four hundred to five hundred members కి భోజనాల ఏర్పాటు చేశామండి. ఇప్పుడు భోజనాల కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. తర్వాత ప్రతి ఒక్కరూ తమ తోచిన విధంగా ఎంతో కొంత వారి అడిగినా అడగకున్నా ఈ ధనుర్మాస ఉత్సవాలకు నిర్వహణ కోసం ప్రతి ఒక్కరూ ఆర్థికంగా కానీ, మన ఆర్థికేతర విషయాల్లో కానీ, చాలా మంది మా మెంబర్స్ కానీ ప్రతి ఒక్కరూ వచ్చి డైలీ ప్రతిరోజు జరిగే ఉత్సవాల్లో వారి వారి సహకారాన్ని అందించి ఈ ఉత్సవాలు ఇంత వైభవంగా జరగడానికి ప్రతి ఒక్కరి కృషి ఉందండి. ఇందులో కమిటీ మెంబర్స్ కానీ, ఈసీ మెంబర్స్ కానీ, తర్వాత భక్తులు కానీ ప్రతి ఒక్కరూ చే- చేయడం వల్లనే ఈ కార్యక్రమాల్ని ఈ నెల రోజులు చాలా దిగ్విజయంగా జరుపుకున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మా ఆలయంలో చాలా జరుగుతుంటాయి. ఇక ముందు కూడా ప్రతి ఒక్క విషయానికి మా ఆలయ కమిటీ కానీ, ఆలయ కమిటీకి భక్తులు కానీ ప్రతి ఒక్కరూ సహకార సహాయ సహకారం అందించి ఈ ఉత్సవాలని చాలా దిగ్విజయం చేస్తున్నారండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
రంగనాథ ఉత్సవాలని ఇంత దిగ్విజయంగా జరిపించినందుకు ఆలయ కమిటీకి మరియు వచ్చిన భక్త బృందానికి మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఈ ఆలయంలో ఏ కోరిక కోరుకున్నా కానీ ఆ స్వామి అందరి కోరికలు తీరుస్తున్నారు. వెంకటేశ్వర స్వామి, పద్మావతి సమేత లక్ష్మీ ఈ శ్రీరామ స్తూపము, హనుమత్ సమేత మరియు నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు మరియు పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ అందరూ వేంచేసి కొలువై భక్తులను నిత్యము వాళ్ళ కోరికలను తీరుస్తూ అందరి అనుగ్రహానికి వాళ్ళు పాత్రులై మమ్మల్ని ఆశ్రయించినందుకు దైవానికి మరియు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ మేము సదా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఆ, ఎంతో స- ఈ ఆలయానికి ఎంతో సహకరించిన ఆలయ కమిటీ సభ్యులు చాలా బాగా చేశారు. వాళ్ళకందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ముప్పై రోజుల పాటు జరిగిన ధనుర్మాసాన్ని ఎంతో మంది భక్తులు చాలా వాళ్ళ శక్తి కొలది వాళ్ళు వాళ్ళ శక్తి కొలది చేశారు. కావున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భక్తులందరూ వచ్చి ఈ మన ఆలయానికి సహకరించినందుకు నా ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.